ఖచ్చితంగా చేవెళ్ల పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుంది, దాంట్లో ఏమి ఎలాంటి అనుమానం లేదు. ఏ సర్వే చూసినా, మిగతా దర్యాప్తు సంస్థలు ఎవరు చూసినా కూడా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కానీ అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనేటువంటి మాట చెప్తున్నాయి. ఇప్పటికే ఒక దఫా ప్రచారాన్ని పూర్తి చేసుకొని రెండో దఫా ప్రచారాన్ని కూడా ప్రారంభించిన ఏకైక party Bharatiya Janata party. Bharatiya Janata party అధికారంలోకి వస్తేనే ఇక్కడ ఉన్నటువంటి ఎంఎంటీఎస్ ఏదైతే లింగంపల్లి వరకు వస్తుందో దాన్ని వికారాబాద్ వరకు పొడిగించడం కానీ, కృషి సంచాయి యోజనలో భాగంగా దారుల్లో ఉన్నటువంటి నాగారం చెరువును కానీ, లేకపోతే ఇప్పటి వరకు ఇప్పటికి ఏదైతే వంద కోట్లు అనంతగిరి యొక్క అభివృద్ధి కొరకు, పర్యాటక అభివృద్ధి కొరకు ఏదైతే ఇచ్చిర్రో అవి కానీ, లేకపోతే తాండూరులో కంది బోర్డు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, అలాగే పరిగిలో పాలకు సంబంధించినటువంటి ప్రాసెసింగ్ యూనిట్స్ తేవాలనేటువంటిది గత అనేక సందర్భాలుగా భారతీయ జనతా పార్టీ చెప్తున్నది.
భారతీయ జనతా పార్టీ దగ్గర ఒకటే ఎజెండా, హిందుత్వ ఎజెండాతోనే పార్టీ ముందుకు వెళ్తుంది.
కాబట్టి
ప్రజలు దానికి నమ్మే స్థితిలో ఉన్నారా?
హిందుత్వ ఎజెండా అనేటువంటిది ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు ఒక్కసారి నేను ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది మైనార్టీ సోదరులు భారతీయ జనతా పార్టీతోని మేము అభివృద్ధి చెందినామని, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడ కూడా మా పట్ల వివక్ష లేదని స్వచ్ఛందంగా బయటికి వచ్చి మైనార్టీ సోదరులే చెప్పినటువంటి వేల సందర్భాలు ఇక్కడ ఉన్నాయి. అనేక మంది మీరు ఉత్తరప్రదేశ్లో ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నటువంటి సందర్భాలలో మెజారిటీ మైనార్టీలు ఉన్నటువంటిది, హిందువుల కన్నా కూడా మెజారిటీ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలిచినారు. కాబట్టి రేపు పొద్దుగల మీరు చూస్తారు, హైదరాబాద్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కూడా గెలిచి తీరుతుంది.
కాంగ్రెస్ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి మీ అభ్యర్థిని విషంరెడ్డి చెప్తున్నాడు, దాని మీద మీరేమంటారు?
ఇదే తార్కాణమవుతుంది. ఇప్పుడు వ్యక్తిగతంగా విమర్శించడం అనేటువంటిది గొప్ప విషయం కాదు. రాజకీయాలకు ఎవరు ఎందుకు వచ్చిరని ప్రజలందరికీ తెలుసు. విశ్వేశ్వర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి రాజకీయాల్లో డబ్బులు సంపాదించాలనో లేకుంటే రాజకీయాలను అడ్డం పెట్టుకొని తన ప్రాపర్టీస్ పెంచుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే ఆయన రాజకీయాలలోకి రాలేదు. ఏ మన ఆయన వచ్చింది సేవ చేయ సేవా దృక్పథంతో వచ్చినటువంటి వ్యక్తి. ఏదైతే ప్రభుత్వ పరంగా జరగాల్సిన పనులలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు అనేటువంటి విషయం కూడా మనకు అందరికీ తెలుసు. కాబట్టి వ్యక్తిగత విమర్శలు మాని ఒక ఎంపీగా మనం ఏం చేసినామో ఆయన ఏం చేసిండు అనేటువంటిది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలు ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. మోడీ గారి ప్రభుత్వంలో ఈ ప్రాంతం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ధీమా ప్రజలందరికీ ఉంది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు వ్యక్తిగత విమర్శలు మానుకోవాలి. ఎందుకంటే అట్లా ఒకవేళ వ్యక్తిగత విమర్శలు చేయాలనుకుంటే రంజిత్ రెడ్డి గారి పైన అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి ఆయన గతంలో కూడా బీఆర్ఎస్ కండువా కప్పుకొని ఒక సందర్భంలో నేను బీఆర్ఎస్ కండువా కప్పుకున్నటువంటి వాళ్లకు మాత్రమే పనిచేస్తా, వచ్చేటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో బీఆర్ఎస్ వాళ్ళకు మాత్రమే వస్తాయని కూడా ఆయన బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే దాని అర్థం ఏంది?
నువ్వు నేను అప్పుడు కూడా ఆయనను ప్రశ్నించిన, నువ్వు కేవలం బీఆర్ఎస్ నాయకు బీఆర్ఎస్ నాయకులకు కానీ కార్యకర్తలకు మాత్రమే ఎంపీవా, లేకుంటే ఈడున్నటువంటి ఇరవై తొమ్మిది లక్షల ప్రజలు ఓటర్స్ ఎవరైతున్నారో వీళ్ళందరికీ కూడా ఎంపీవా అనేటువంటిది ఒకసారి ఆలోచించాలని నేను అప్పుడు కూడా విజ్ఞప్తి చేసిన. ఇప్పుడు కూడా ఆయనకు ఒకటే మాట ఏంటంటే, నువ్వు ఏదైతే ఒక వ్యక్తిని విమర్శించడం కాదు, నువ్వు చేసిన పని నువ్వు చెప్పుకో. గత నీవు గతంలో నువ్వే ఎంపీగా ఇక్కడ పనిచేసినావు కాబట్టి దాని విధంగా అభివృద్ధి విషయంలో చర్చకు పోదాం, వ్యక్తిగత విషయాలు వదిలేసి అభివృద్ధి విషయంలో మనం చర్చకు పోదామని చెప్పేసి నేను ఆయనకు స సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. నువ్వు మొన్నటి వరకు ఒక మాట మాట్లాడి వెరీ నెక్స్ట్ చాలా సందర్భంలో కాదు, ఎలక్షన్ సందర్భంలో నీ పార్టీ మాట్లాడడానికి నీ సమాధానం ఏందో చెప్పాలి.
సదానంద రెడ్డి వికారాబాద్ బీజేపీ నాయకులతో కొంత నారాజు ఉన్నారు, అసంతృప్తితో ఉన్నారు అని చెప్పి కూడా సమాచారం ఉంది. సో మీ దాంట్లో మీరే గ్రూప్ రాజకీయాలు చేసుకుంటారా? గ్రూప్ రాజకీయాలకు జన బీజేపీకి జన బలపడుతుంది అంటారా?
గ్రూపు రాజకీయాలు అనేటువంటివి ఉంటాయి అనేటువంటిది వాస్తవం. ఎక్కడైనా కూడా ఏ నేషనల్ పార్టీ ఇది, ఎక్కడో కొంతమందికి కొన్ని అభిప్రాయ భేదాలు ఉండొచ్చు తప్ప మేము చేసే పనిలో కానీ పార్టీకి ఉన్నటువంటి ఏదైతే ఎజెండా ఉందో కానీ నేను కానీ అవతలి వ్యక్తులు కానీ ఎవరైనా కానీ పార్టీ ఎజెండాకు పార్టీ యొక్క సిద్ధాంతానికి కట్టుబడి మాత్రమే మేము పనిచేస్తున్నాం. భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి నేనే కాదు, ప్రతి కార్యకర్త కూడా పార్టీ యొక్క సిద్ధాంతానికి పార్టీ యొక్క ఆదేశానికి కట్టుబడి పనిచేస్తాడు. అధికారం అంటావా ఒకసారి ఒకరికి ఒకరికి రావడం అనేటువంటిది చాలా సహజం. ఒక్కొక్కసారి మార్పులు జరుగుతుంటాయి కాబట్టి అభిప్రాయ భేదాలు ఉంటే లోపల మాట్లాడుకుంటాం, బయటికి మాత్రం భారతీయ జనతా పార్టీ మేమందరం కూడా అంటే అభిప్రాయ భేదాలు ఉన్నాయి అదేదో పెద్ద పార్టీకి నష్టం జరిగేటువంటిది ఏమీ లేదు.
ఫైనల్గా వికారాబాద్ ప్రజలకు ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా వికారాబాదు ప్రజలు ఈ ప్రాంతంలో అనేక సందర్భాల అనేక పార్టీలకు అధికారం ఇచ్చారు. ఓ సందర్భంలో తెలుగుదేశంకి ఇచ్చారు, గతంలో కాంగ్రెస్కి ఇచ్చారు, తర్వాత నిన్న మొన్న వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం తర్వాత వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారు. అనేక పార్టీలను మీరు చూసిర్రు. కానీ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే గెలవలేదు.
ఎంఐఎం గిటంగా ఇచ్చారు.
ఎంఐఎం కూడా అధికారం ఇచ్చినాం మనం హైదరాబాద్ పార్లమెంట్లో ఉండి. కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అధికారం ఇచ్చి చూడండి, ఆ అభివృద్ధి ఫలాలు ఏందో మీరే చూస్తారని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.